కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట గ్రామంలో జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలల్లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామ్ మనోహర్ జెండా ఎగురవేసి పతాకాన్ని ఆవిష్కరణ అనంతరం నిర్వహించిన క- సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పాల్వంచ మండల అధ్యక్షుడు పల్లె రమేష్ గౌడ్ వచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదివి ఉత్తమ పౌరులుగా ఎదగాలని, విద్యార్థి దశలోనే భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను పల్లె రమేష్ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా స్వీట్స్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో చెన్నయ్య, బట్ట వెంకట్రాములు, దీపక్ గౌడ్, డైరెక్టర్ గోగు జ్యోతి పద్మారెడ్డి, మాజీ సర్పంచ్ నిరంజనాచారి, సాకలి గంగయ్య, గోపాల్ రెడ్డి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ యువత, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Nehal, Rugved, Vishwan.
కానీ మీకు వాళ్ళ జీవితాన్ని దారబోసి మీ భవిష్యత్ బాగుండాలని చెప్పేసి ఉపాధ్యాయులు అనే వాళ్ళు ఒక కొవ్వొత్తి లాంటి వాళ్ళు. కొవ్వొత్తి తెలుసా మీకు? కొవ్వొత్తి కరుగుతూనే పది మందికి వెలుగునిస్తూ ఉంటుంది. అట్లా మనకున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ జీవితంలో కష్ట సుఖాలని ఎదుర్కొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళ జీవితంలో ఒక టీచర్ వృత్తి వరకే వచ్చినాం, కానీ మా దగ్గర చదువుకునే పిల్లలు ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి నా శిష్యులు అని అనుకునే విధంగా వాళ్ళు మీకు విద్యాబోధన చేస్తూ ఉంటారు. అయితే జీవితం చాలా గొప్పది. మనందరి జీవితాల్లో చాలాసార్లు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటాం. లక్ష్యాన్ని పెట్టుకునే క్రమంలో ఒడిదుడుకులు చాలా వస్తాయి. ఏదొచ్చినా మనకు ఒక పరీక్ష పెట్టి దాన్ని నువ్వు దాటేస్తావా, అక్కడనే ఆగిపోతావా అనేటటువంటి ఆ పరీక్షా కాలంలో.